పరం శాంతి. బేహద్ బాప్ అంటున్నారు, మధురమైన పిల్లలు, మీరు చాలా తేలిగ్గా ఉండండి, లైట్గా ప్రకాశవంతంగా ఉండండి. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అనగా ఎవరి యొక్క విషయం కానీ అర్థం కాకపోయినా, ఏ పని ఏ కార్యం ఇక్కడ జరిగేవి అర్థం కాకపోయినా, ఇతరుల స్వభావ సంస్కారాలను అర్థం చేసుకోలేకపోయినా వాటిని బాపుకు వదిలేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ బాపుకు అప్పజెప్పండి. మీరు మీ స్వస్థితిలో స్థిరమై బేహద్దు సాకారి బాపు యొక్క సాంగత్యమును బుద్ధి ద్వారా అనుభవం చేసుకోండి. అన్ని వైపుల నుండి బుద్ధి యోగమును తెంచి బేహద్ బాపు వైపు జోడించండి. ఎందుకంటే అతి త్వరలో సమయం పరివర్తన అయ్యేదే ఉంది. హువా హీ పడా హై, సమయ పరివర్తన హోనే వాలా హై. హే బేహద్ పిల్లలు, మీకు ఈ ప్రపంచంలో కొత్తగా మార్పు కనిపించటం లేదు అనిపించవచ్చు. అయినా సరే సంశయంలో మురుకుపోరాదు, సంశయంలో ఉండరాదు. ఈ బేహద్ పరివర్తన కార్యక్రమం కంటికి కనిపించేది కాదు. అందుకని బేహద్ బాపు పైన ఏది జరిగినా కళ్యాణమే అని నిశ్చయం ఉంచుకోండి. పరివర్తన జరిగేదే ఉంది. హువా హి హువా. ఇక్కడ జరిగేవన్నీ సూక్ష్మమైనవి, అతి గుహ్యమైనటువంటి విషయాలు. ఇవి మీకు స్థూలంగా అర్థం కావు. బాపూజీ కార్యక్రమం అందరికీ అయ్యేది, అర్థం అయ్యేది కూడా కాదు. అందుకని జరిగేటువంటి కార్యక్రమాల్ని, మీ సంకల్పాన్ని అన్నిటినీ కూడా బాపుకు అప్పజెప్పేయండి. దాని యొక్క రిజల్టు బాపుకు వదిలేయండి. నిశ్చింతగా ఉండండి. బాపూజీని సాతీగా చేసుకొని స్వస్థితిలో ఉండండి. ఎవరితోటి బుద్ధిని జోడించవద్దు. ఎక్కడ సంకల్పాలలో ఇరుక్కుపోరాదు. బాప్ దగ్గర మన్ బుద్ధి పెట్టుకుంటే చాలా తేలిగ్గా అయిపోతారు. ఏదైనా సరే మీరు ఒక మంచి కార్యక్రమం చేసినా, గొప్ప సేవ చేసినా కూడా వాటి నుండి కూడా అతీతంగా అయిపోయి స్వమానంలో స్థిరంగా బాపు యొక్క సాంగత్యంలో ఉండండి. చేసేది చేయించేది బాపే. మనం నిమిత్త మాత్రులము అనే సంకల్పం చెయ్యండి. కరణ్ కరావన్ హార్ బాప్ బయటా హువా హై. తండ్రి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ప్రతి యొక్క సంకల్పాల నుండి అతీతంగా కావాలి. సంకల్పాల ప్రభావం నుండి తేలిగ్గా ఉండి పురుషార్థం చెయ్యాలి. విశ్వ పరివర్తనకు ఆధారం మీ యొక్క స్వపరివర్తనే కదా. ఇది కూడా లిమిటెడ్ సమయంలోనే స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది. తరువాత ఆటోమేటిక్గా సమయమే పరివర్తన అయిపోతుంది. పరివర్తన అయ్యేదే ఉంది. అందుకని బాపూజీ చెప్పే గుహ్యతమైన గుహ్యమైన రహస్యాలను చెప్పే గుహ్యతను అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ప్రతి ఒక్క విషయం నుండి అతీతంగా కండి. ఇలా ఎవరైతే అతీతంగా బాపుకు అతి ప్రియంగా ఉంటారో ఆ ఆత్మలే అంతిమ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ రక్షించబడతారు. అలా కాకుండా ఎక్కడన్నా మీ సంకల్పాలు ఇరుక్కుపోయినాయి అనుకోండి, వన్ పర్సంటేజ్ అయినా సరే దుఃఖపడాల్సి వస్తుంది. ఇలాగా స్వభావ సంస్కారాలతోటి ఇరుక్కుపోయారు అంటే మీరు కూడా అన్యాత్మల్లాగా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. వన్ పర్సెంటేజ్ అయినా సరే ఇరుక్కుపోవటం బాపూజీకి ఇష్టం లేదు. ఇరుక్కుపోవటం అంటే బాపుని వదిలేయటమే కదా. బాపూజీని వదిలి వెళ్ళటం ఏ తండ్రి కోరుకోడు కదా. కాబట్టి బేహద్దు పిల్లలకు ఒక్కొక్క విషయం గురించి అన్ని రహస్యాలు చెప్పారు, అర్థం చేయించారు, యోగ్యులుగా తయారు చేశారు.
ఇంత విన్నా కూడా మీ యొక్క సోమరితనం అనే దానికి దానివల్లే ఇరుక్కుపోవటం జరుగుతుంది. ఇలా ఇరుక్కుపోవద్దు బచ్చే. బాపు పైన ఎవరైతే బలిహారం అవుతారో వారే అప్పుడే బాప్ సమానంగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి, పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై. నమస్తే.